ఈ రాష్ట్రంలో పాలన ఎలా ఉంది అని అంటే, ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి చేయాలి అని ఎన్నికల వేళ మేనిఫెస్టో అంటూ ఇచ్చిన మాటలు నెరవేర్చాలని, ప్రజలకు మంచి చేస్తూ ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకోవాలని, ఇటువంటి మంచి ఆలోచనలతో పాలన చేయాలి అన్న ఆలోచనే లేని ప్రభుత్వం ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు గత 2.5 నెలలుగా రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పాలన అరాచకం, మారణ హోమం సృష్టించే పాలన ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎన్నికల వేళ తాను ఏదైతే మాటలు చెప్పాడో, ఎన్నికల వేళ తాను ఏదైతే మోసం చేస్తూ ప్రజలను మోసం చేస్తూ ఏదైతే ఓట్లు వేయించుకున్నాడో, ఆ ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తారేమో అని భయంతో, ఆ ప్రజలు ప్రశ్నించకూడదు అన్న ఆలోచనతో ఒక భయానక వాతావరణాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్రియేట్ చేసే కార్యక్రమం ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆయన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎన్నికలప్పుడు వెళ్ళి క్యాంపెయిన్ చేస్తూ ఆ ఎన్నికల్లో వాళ్ళు చెప్పిన మాటలు, ఇటు చిన్నపిల్లలు కనిపిస్తే చాలు ఇంటి వద్ద నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 సంతోషం అని మాటలు, అని ప్రలోభాలు పెట్టడము. ఇలాంటి అక్క చెల్లెమ్మలు కనిపిస్తే, ఆ పిల్లల అమ్మలు కనిపిస్తే నీకు 18,000 సంతోషమా అని చెప్పి అడగడం. ఇలాంటి పెద్దమ్మలు కనిపిస్తే, ఇలాంటి అవ్వలు కనిపిస్తే నీకు 4,000 సంతోషమా. ఇలాంటి నిరుద్యోగి ఎవరైనా కనిపిస్తే, ఇలాంటి చదువుకున్న వాళ్ళు, ఇలాంటి నిరుద్యోగి ఎవరైనా ఇంట్లో కనిపిస్తే నీకు 3,000 రూపాయలు, నీకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి సంతోషమా అని చెప్పి ఎన్నికలప్పుడు ఓట్లు అడిగి ఎన్నికలప్పుడు ఓట్లు అడిగి ఇదో ఇలాంటి రైతు ఎవరైనా కనిపిస్తే, ఇలాంటి రైతు ఎవరైనా కనిపిస్తే నీకు 20,000 రూపాయలు సంతోషమా అని చెప్పి ఆ రైతును అడగడం.
గ్యాసు గ్యాస్ గ్యాస్ ఆడబెట్ట
ఇలాంటి ఆలోచనలతో, ఇలాంటి మాటలతో ఇంటింటికి మనుషులను పంపించి, ఇంటింటికి తెలుగుదేశం పార్టీ క్యాడర్ను పంపించి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేయించి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ చిన్నపిల్లలను మోసం చేశాడు. కనీసం జగనన్నే ఉండి ఉంటే అమ్మఒడి కింద పిల్లలకు అమ్మఒడి కింద ప్రతి తల్లికి 15,000 రూపాయలు ఈ పాటికి అందుండేది. ఈ 15,000 రూపాయలు జగనన్న ఇచ్చేది పాయ, అమ్మఒడి అని పాయ, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఆ పిల్లలకు తల్లికి వందనము అని చెప్పి, తల్లికి వందనము అని చెప్పి పిల్లలందరినీ మోసం చేయడమే కాకుండా తల్లికి పంగనామాలు పెట్టడం.
బంగారం
ఇక్కడ ఏ చెప్పినది
వ్యవసాయ సీజన్ మొదలైంది, రైతులు ముమ్మరంగా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. జగనన్న పాలనలో కనీసం జగనే ఉండి ఉంటే ఈ పాటికి ప్రతి రైతన్నకు కూడా రైతు భరోసా కింద సొమ్ము అందేది. ఆ సొమ్ము బాయా.
చెప్తాలే కంటిన్యూషన్.
చంద్రబాబు నాయుడు ఇస్తానన్న 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఆ సొమ్ము బాయా. రైతులను మోసం చేశా. 18 ఏళ్ళ వయసు నిండిన ప్రతి అక్క చెల్లెమ్మకు నెల నెల 1,500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తారని చెప్పి ఇలాంటి అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా అందరికీ మాట చెప్పి వాళ్ళందరినీ కూడా అడ్డగోలుగా మోసం చేశా.
అన్ని చేతులు ఎత్తినాడు.
ఉచిత బస్సు.
ఈరోజు జగనే ఉండి ఉంటే ఈ పథకాలన్నీ రావడమే కాకుండా ఈ చదువుకుంటా ఉన్న ఈ పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన కింద వాళ్ళ ఫీజులు కూడా జగన్ కట్టుండేవాడు. అవి కూడా మోసం చేశాడు. పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద డబ్బులు జమ చేయాలి, అది మోసం చేశాడు, అది కూడా ఇవ్వకుండా. ఇలా ప్రతి ఏరియాలోనూ కూడా ప్రతి ఒక్కరిని కూడా రైతులను మొదలు పెడితే రైతులను, చిన్న పిల్లలను, పెద్ద పిల్లలను, అక్క చెల్లెమ్మలను ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసిన ఈ చంద్రబాబు.